Hello, welcome to Ishan foods. Tasty and healthy వంటల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ ఫంక్షన్కైనా వెళ్ళినప్పుడు వంకాయను మాత్రం అస్సలు మిస్ అవ్వం కదా. అక్కడ బాగుంది, ఇక్కడ బాగుంది అంటాం, కానీ అంతకంటే రుచికరంగా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా గుత్తి వంకాయ కుదిరిందో. మీకు ఇలా రావాలంటే వీడియోను పూర్తి వరకు చూడండి. ముందుగా అన్నీ సిద్ధం చేసుకుందాం. ఇంగ్రీడియంట్స్ని మాత్రం అస్సలు మిస్ కాకండి. కొబ్బరి, ఉప్పు, పోపు దినుసులు, ginger garlic paste, red chilli powder, పసుపు, వేరుశనగలు, ధనియాల పొడి, కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్, జింజర్ గార్లిక్ పేస్ట్ను దంచుకోవాలి. తర్వాత పెనం హీట్ ఎక్కిన తర్వాత కాసిన్ని మెంతులు, జీలకర్ర, చెక్క, లవంగ, మిరియాలు అన్నిటినీ కలిసి దోరగా వేయించుకోవాలి. తర్వాత వేరుశనగ పప్పులను కూడా వేయించుకోవాలి. వీటి మీద పొట్టు బాగా పోవాలంటే కాసిన్ని వాటర్ పోసుకొని వేయించుకోండి. తరిగిన కొబ్బరిను కూడా వేయించుకోవాలి. వేరుశనగ పప్పులు, కొబ్బరి, ధనియాల పొడి, పసుపు, కాసింత ఉప్పు వేసుకుని దాంతో పాటుగా వేయించుకున్న మసాలా దినుసులను కూడా వేసి అన్నిటినీ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వంకాయలోకి ఇలా ఫిల్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు, ఆనియన్, కరివేపాకు వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వంకాయలన్నిటినీ ఆయిల్లోనే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అందులో కాస్త ఉప్పు వేసుకోండి. పసుపు కూడా అందులోనే వేసుకోవాలి. అన్నిటినీ బాగా కలిపి మూత ఉంచుకొని మగ్గించుకోవాలి. తర్వాత సన్నగా తరుక్కున్న టమాటోలను అందులో జింజర్ గార్లిక్ వేసి అన్నిటినీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కాయ టమాటా ఇలా మగ్గుతుందండి. చూడండి, ఆల్రెడీ టమాటోలో ఆయిల్లోనే బాగా ఫ్రై అయ్యాయి. ఇంకా వాటర్ ఏమి ఎక్కువ పట్టవు. తర్వాత ఇందులో కారం పొడి, ధనియాల పొడిని వేసుకోవాలి. ఫిల్ అయిన తర్వాత మిగిలినటువంటి పొడిని కూడా వేసుకోవాలి. మంచి టేస్ట్ వాసన కోసం కొత్తిమీరను కట్ చేసి వేసుకోండి. ఇలా అన్నీ బాగా కలుపుకున్న తర్వాత వంకాయ ఉడికితే వాటర్ అవసరం లేదు, ఉడకకుంటే కాసిన్ని వాటర్ పోసుకోండి. ఇంకా ఉడికేంత వరకు కాసేపు సిమ్ములోనే మగ్గించుకోవాలి. టేస్టీ gutti vankaya curry రెడీ అయిందండి.